ఒకప్పుడు పేరెంట్స్ మగపిల్లలని పెంచాలంటే కొంచెం కష్టంగా పెంచిన తర్వాత వాళ్ళు ఎదిగిన స్టేజ్కి మనల్ని చూస్తారా లేదా అని ఆలోచించేవాళ్ళు.
ఆ టైంలో ఏమనుకున్నారు, ఆడపిల్లలే బెటర్, వాళ్ళే పేరెంట్స్ని సరిగ్గా చూస్తారు అనుకున్నారు కదా. కానీ అది కూడా 100% రాంగ్ అని నేను అనుకుంటున్నా.
ఈ జనరేషన్లో ఆడ మొగ అనే తేడా ఏమీ లేదండి. చేసే మంచి పనిలో ఇద్దరు సమానమే ఉన్నారు, చేసే కుతంత్రాలలో కూడా ఇద్దరు సమానంగానే ఉంటున్నారు. నేను ఎక్కువగా న్యూస్ చూడడానికి ఇష్టపడను, ఎందుకు అంటే మనకు అంత ధైర్యం లేదు. ధైర్యం లేనప్పుడు సాహసం చెయ్యొద్దు అనేది నా ఒపీనియన్ అన్నమాట. న్యూస్లు ఏవైనా వస్తే జస్ట్ నేను స్క్రోల్ చేసేస్తూ ఉంటాను యూట్యూబ్లో. కాకపోతే ఇలాంటి కొన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్లు తమ్నేల్ చూస్తే మట్టికి ఖచ్చితంగా వీడియో చూస్తాను. బట్ నేను ఈ వీడియో కూడా పూర్తిగా చూడలేదు, జస్ట్ తమ్నేల్ని బట్టే నేను అర్థం చేసుకున్నాను. ఇలాంటి న్యూస్లు విన్నప్పుడు చూసినప్పుడు నాకైతే చాలా భయం వేస్తుంది. ఫ్యూచర్లో ఇంకా పిల్లలు ఎలా తయారవుతారు, మరి వాళ్ళు ఇలాంటి దారిలో వెళ్ళొద్దు అంటే మనం ఎలా పెంచాలి ఏమో అండి. రాను రాను జనరేషన్ చాలా దారుణంగా తయారవుతుంది. ఇంకా ముందుకెలా.